Hi friends, welcome to S S R Bulls YouTube channel అండి. ఈరోజు అయితే ప్రత్తిపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి అయితే కటకం నాయుడు bulls, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే న్యూ కేటగిరీ విభాగానికి అయితే bulls రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గిత్త పేరు వచ్చేసి చిరు అండి. అలాగే ఆ గిత్త పేరు వచ్చేసి పవన్ అండి. ఎన్నో కాడన్నా? ఈ జత వచ్చేసి ఆరో కాడిగా ప్రదర్శన అవబోతుందండి. Thank you అండి. లైవ్ చూసిన లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి.